జగన్మోహన్ రెడ్డి ఓటమి భయం పట్టుకుని ఈరోజు ఒక ప్రెస్టేషన్లో ఉన్నాడు. ఆయన ఎంత ప్రెస్టేషన్లో ఉన్నాడంటే, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అతనికి ఈ రాష్ట్రంలో ఒక మార్కు లేదు, ఒక సంక్షేమం కానీ లేదంటే ఆయన చేసిన పథకం కానీ లేదంటా ఉన్నాడు. ఎక్కడ కూర్చొని? నిన్న రాప్తాడులో అనంతపురంలో కూర్చొని. అనంతపురం ఆయన వెళ్ళిన రోడ్డు చంద్రబాబు నాయుడు గారు వేసింది. ఈరోజు రాయలసీమలో ప్రాజెక్టులు పూర్తయినాయి అంటే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి కట్టినటువంటి ప్రాజెక్టులు. ఆఖరికి నువ్వు నిన్న వెళ్ళిన అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ క్రాప్స్లు కానీ, పళ్ళ తోటలు కానీ, వేరుశనగ నూనె వేరుశనగ పంటలకు కానీ, ఆఖరికి నీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో చీనీ చెట్లకి నీళ్ళు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా జగన్ రెడ్డి? నువ్వు నిన్న చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చావు నీ మీటింగ్లో. మేము వెంటనే మా నాయకుడు దానికి చర్చలకు సిద్ధం, నువ్వు రా బయటికి, ఒక ముఖ్యమంత్రిగా నువ్వు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఎవరు మార్క్ ఏంటి, ఒక సీనియర్ జర్నలిస్ట్ని మోడరేటర్గా పెట్టుకొని రా, నువ్వు టైం చెప్పు, నువ్వు ఏ టైం అంటే ఆ టైము, ఏ రోజు అంటే ఆ రోజు, ఎక్కడంటే అక్కడ అని సవాల్ ఛాలెంజ్ చేస్తే ఇరవై నాలుగు గంటలైంది. తాడేపల్లిలో ప్యాంట్లు తడిసిపోతున్నాయి వీళ్ళకి. ఎవడు మాట్లాడు? ఉత్తుత్తునే ఏడు మంది, ఎనిమిది మంది, పది మంది వచ్చి బో బో అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎవడు మాట్లాడుతలా? అంటే నీ సొంత మీటింగ్లో, నీ సొంత మీడియాలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి నువ్వు చెప్పేసి ఒక బిర్యానీ ప్యాకెటు, ఒక మందు బాటిలు, ఒక వాటర్ ప్యాకెటు ఇచ్చేసి వాళ్ళు మత్తులో ఉండగా నీకు కావాల్సినంత వాక్కుని, నీకు కావాల్సినంత చెప్పుకొని వెళ్ళిపోతే, మళ్ళీ తుర్రుమని తాడేపల్లికి పారిపోతే, తాడేపల్లిలో తలుపులు వేసేసుకొని ఇంట్లో ఉంటే ఎవడో చూడరు అనుకుంటున్నావా జగన్ రెడ్డి?
లేదంటే నువ్వు చెప్పిందంత నిజమని నమ్ముతారనుకుంటున్నావా? చెప్పాలి, నోరు విప్పాలి జగన్ రెడ్డి. నువ్వు ఈరోజు మేము నువ్వు మాట్లాడిన దాని మీద చర్చకు సిద్ధం అని చెప్పాము. సాక్షాత్తు ఎవరో కాదు, ఇంకా మిగతా నాయకులు ఎవరో కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి, రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వస్తారని చెప్పి ప్రకటించాం. ఎందుకు నువ్వు నోరెత్తట్లేదని అడుగుతా ఉన్నా. ఇరవై నాలుగు గంటలైంది, ఎవరూ మాట్లాడతలా. మళ్ళీ నీ సభల్లో యథావిధిగా అబద్ధాలు. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాడంటండి ఇతను. నేను అడుగుతా ఉన్నా సింపుల్గా, ఇప్పుడు వీడియోలు నువ్వు మాట్లాడిన వీడియోలు కూడా చూపిస్తా. నేనేమి ఎలి నీ మీద ఎలిగేషన్స్ చేయట్లా, పొలిటికల్ ఎలిగేషన్స్ కాదు. నువ్వు మాట్లాడినటువంటి వీడియోలే ఉండటానికి మా దగ్గర వందల వీడియోలు ఉన్నాయి. ఒక రెండు ప్రజెంట్ చేస్తాను, దాంట్లో నువ్వేం మాట్లాడావు, ఎక్కడ నెరవేర్చావు నువ్వే చెప్పు. ప్లేదమ్మా వీడియో ప్లే చేయండి, ఇచ్చిన హామీలు ప్లే చేయండి.
ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము. ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము. మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ. ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
పంట వేసే ముందే పలానా రేట్లకు కూడా పలానా రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టింపు నిధులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఇది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో మాట్లాడినటువంటి మాటలు. తెలుగుదేశం పార్టీ మాట్లాడినటువంటి కాదు, ఎలిగేషన్స్ కాదు. ఆయన నోటెంటే చెప్పాడు, సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా ఉన్నావు, చేసావా అని అడుగుతా ఉన్నా.
అలాగే మద్యపాన నిషేధం మేము అధికారంలో రాగానే చేస్తానన్నావు. ఇవాళ మద్యపాన నిషేధం చేయకపోగా భవిష్యత్తులో కూడా మద్యం ఎవరన్నా మానేస్తే మానేసే పరిస్థితి లేకుండా భవిష్యత్తు ఎక్సైజ్ రెవెన్యూ మీద పాతిక వేల కోట్లు బ్యాంకుల నుంచి అప్పు తెచ్చావు. రేపు ఎవడన్నా మందు మానేస్తానంటే బ్యాంకు వాడు ఇంటికి వెళ్ళి నువ్వు మందు మానేయడానికి కుదరదయ్యా, జగన్మోహన్ రెడ్డి పాతిక వేల కోట్లు తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మందు తాగాల్సిందనే పరిస్థితి తీసుకొచ్చావు. ఎక్కడ సిపిఎస్ రద్దు ఎక్కడా, లేదంటే జాబ్ క్యాలెండర్ ఎక్కడా, మద్యపాన నిషేధం ఎక్కడా, కరెంట్ ఛార్జీలు పెంచమన్నావు ఎక్కడా, కాపు కార్పొరేషన్ ఇవాళ తాళాలేసి మూతపెట్టిన కాపు కార్పొరేషన్లో రూపాయి నిధులు ఇచ్చావా? S C corporation, B C corporation, minority corporation, అలాగే నామకే వాస్తే బీసీలకు ఇచ్చిన కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా? ఎస్సీలకి ఇవ్వాల్సిన సబ్ప్లాన్ నిధులు ఇచ్చావా? బీసీలకి నువ్వు చెప్పినటువంటి నిధులు ఇచ్చావా? సబ్ప్లాన్ పెట్టి నిధులు ఇస్తానన్ను ఇచ్చావా? మొత్తం అవాస్తవాలు. నువ్వు చెప్పినటువంటి హామీల్లో ఎనభై ఐదు శాతం విఫలమయ్యామని చెప్పి దీన్ని సాక్ష్యాధారాలతో సహా బుక్ వేసాం. ఈ బుక్ నీకు తాడేపల్లి కూడా పంపించాం. దీంట్లో ఒక్కటి అవాస్తవం అయితే రమ్మను మీ సజ్జల రామకృష్ణారెడ్డిని. మేము అవసరంలా మీ పార్టీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి ఈ బుక్ చూపించి ఈ బుక్లో పలానా అంశం తప్పు ఉంది అని మాట్లాడమను. ఈ బుక్కు రిలీజ్ చేసి కూడా ఇప్పటికి ఆరు నెలలు అయింది. ఎక్కడిచ్చావా జగన్ రెడ్డి? ఏం మాట్లాడుతున్నావా జగన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయలేదు, చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక పథకం లేదు, చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక పథకం లేదు, ఆయనకి ఇదే లేదని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకని చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి అయ్యా. డెవలప్మెంట్కి అభివృద్ధికి మారు పేరు చంద్రబాబు నాయుడు. విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. జగన్ అంటే విధ్వంసం, జగన్ అంటే జైలు. పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి జగను, సిబిఐ కేసులు జగన్ అంటే, జగన్ అంటే ఈడీ ఎంక్వైరీలు. నీ చరిత్రే మరకలతో ఉన్నటువంటి చరిత్ర నీది. నువ్వు చంద్రబాబు నాయుడుతో పోటీ, చంద్రబాబు నాయుడు గారిని మాటలు అంటాం. నేను అందుకనే మేము సిద్ధం అని చెప్పాం. ఎక్కడైనా ఏ వేదికనైనా మేము సిద్ధంగా ఉన్నాం.
నువ్వెందుకు మాట్లాడతలా? అంటే మాటలు చెప్పుకోవటం, నీ మీటింగ్లో చెప్పుకోవటం, దానికి ఎవరైనా రండి బాబు అంటే ఇంట్లో దూరి తలుపులు వేసుకోవటం, తాడేపల్లికి పారిపోవటం, తలుపులు వేసుకోవటం. మరి మేము సిద్ధం అన్నాక, నువ్వు సిద్ధం సభలో చెప్పినటువంటి వాటి మీద మేము సిద్ధం అని చెప్పినాక నువ్వు ఎందుకు మాట్లాడతలేదు? రా బయటికి రా, నిన్ను విడిచిపెట్టం, గుర్తుపెట్టుకో. తాడేపల్లి తలుపులు పగలగొట్టైనా నిన్ను బయటికి తీసుకొస్తాం మాట్లాడటానికి. నువ్వు రా. ఎన్నిసార్లు అవాస్తవాలు చెప్తావు? అంటే ప్రజల్ని ఎన్నిసార్లు పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నావు? ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నావు, ఒక్క ఛాన్స్ నమ్మి నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు. నాశనం చేసావు రాష్ట్రాన్ని. రాష్ట్రంలో పేదవాడి జీవితం తలకిందలైపోయింది.